అత్తగారు.
ఆనవాయితీలు.
ఆ, ఈ సీరియల్ చాలా బాగుంటది. బాగుంటది.
ఏమే లేవేలే,
ఏమైంది అత్తయ్య గారు, కుర్చీ ఏమైనా ఇరిగిపోయిందా ఏంటి?
అసలు నువ్వేం చేస్తున్నావే అసలు నువ్వు?
ఏ ఏం చేస్తున్నాను అత్తయ్య గారు, సీరియల్ చూస్తున్నాను, బాగుంటది కదా ఈ సీరియల్.
నేను మాట్లాడేది సీరియల్ గురించి కాదు,
మరి ఇంకేంటి అత్తయ్య గారు?
మన ఆనవాయితీలు మర్చిపోతున్నావు నువ్వు అసలు. మన ఆనవాయితీ ప్రకారం అత్తగారి కన్నా ఎక్కువ ఎత్తులో కూర్చోకూడదు కోడళ్ళు.
ఉమ్, సరే అత్తయ్య గారు.
A few moments later.
అబ్బా, మందు బిళ్ళ వేసుకుంటా మర్చిపోయా. ఏంటే?
అంటే మీకన్నా ఎత్తులో ఉండకూడదని.
ఆ?